ఒక ఇద్దరు పిల్లలండి, ఒక అక్క అంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, చిన్నపిల్లలే వాళ్ళు. పూర్తిగా ఏంటంటే పదేళ్ళు పదకొండేళ్ళు లోపే ఉండే పిల్లలే. వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా వీడియో చేసి పంపించారు. అదేంటంటే మాకు తండ్రి గారు కొన్ని నెలల క్రితం అంటే కొన్ని ఏళ్ల క్రితమే చనిపోయారండి. అలాగే తల్లి కూడా ఆవిడ కూలి పని చేసి కష్టపడి మమ్మల్ని పెంచింది. అయితే ఆవిడ కూడా ఒక కొన్ని నెలల క్రితం చనిపోయింది. మాకు ఏ విధమైన ఆధారం లేదు, మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేదు, మాకు బ్రతకాలన్నా చాలా కష్టంగా ఉంది, మమ్మల్ని మీరు ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం అనేసి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి డైరెక్ట్గా వీడియో చేసి పెట్టారు. అది విన్న వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే వాళ్ళకి నెల నెల ఐదు వేలు ఇస్తున్నట్టుగా ప్రకటించి వాళ్ళిద్దరికీ కూడా చెరువు ఇల్లు కడుతున్నట్టుగా వాళ్ళు హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగానే ముందుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారు ఎవరో జనసేన తరపున ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు కలిసి తగిన హామీ ఇచ్చి వాళ్ళకి చేయాల్సిన సహాయం అంతా చేశారండి. ఆ విషయంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి సహకార్యాలు సహకారాలు సహాయ చర్యలు చేయటంలో ఎంతో ముందున్నారని అయితే నేను నమ్ముతున్నాను. అటువంటి ఈ విషయమే కాకుండా మొన్న మధ్య ఒకళ్ళు మా ప్రాంతానికి రోడ్డు లేదండి, ఇదిగో మేము ఇలా మట్టిలో నడుస్తున్నాం, ఇలా దుమ్ములోనూ బురదలోనూ నడుస్తున్నాం అని అంటే వెంటనే సంబంధించిన అధికారిని పిలిచి వాళ్ళకు కూడా రోడ్డు శాంక్షన్ చేయించి వెంటనే రోడ్డు వేయించిన కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ప్రతిదీ ఏది సహాయం కావాలని అడిగినా సరే ఆయన అందరికీ అందరికంటే కూడా ముందుండి అటు ప్రభుత్వం తరపున కాకపోయినా ప్రత్యేకంగా సొంత నిధులతో కూడా ఆయన ఇటువంటి మంచి పనులు చేస్తున్నారు. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి అయితే హ్యాట్సాప్ చెప్పాలి. ఆ
అంటే ఆయన సొంత డబ్బులు వాడి పిల్లలకు సహాయం చేశాడు అంటున్నారు, ఇది ఎంతవరకు?
ఆయన సొంత డబ్బులు అంటే అధికారంగా ఉన్న డబ్బుల నుంచి ప్రభుత్వం తరపున ఉన్న డబ్బుల నుంచి కూడా చేయొచ్చండి. కానీ ఏంటంటే కొంత శాంక్షన్ అవ్వటానికి కొంత టైం పట్టొచ్చు. ఈ లోపల ఏంటంటే ఆయన సహాయం చేయాలి అని అనుకుంటే కనుక ఆయన సొంత డబ్బులా లేకపోతే ప్రభు నిధుల నుంచి తేవాలన్నది ఆలోచించరు. ముందైతే ఆ పిల్లలకి సహాయం చేసామా లేదన్నదే ఆయన టార్గెట్. ఆ విధంగానే ఎంతమంది అది అంటే మనకి వీడియోల రూపంలో వచ్చే ఈ రెండు ఎక్కువ చూస్తున్నాం. అంతకుముందు గతంలో చాలా ఉన్నాయండి. అంతకుముందు మన కౌలు రైతులు రైతులు చూస్తే ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున ఇచ్చి అలాగే ఏంటంటే వాళ్ళు ఏం అడగలేదు, అడగకపోయినా సరే సహాయం చేసేంత గొప్ప మనిషి పవన్ కళ్యాణ్ గారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లే. అలాగే ఏంటంటే అంతే, ఇంకా అలా ఏది సహాయం కావాలని అడిగినా సరే ఆయన అందరికంటే ముందుంటారు. ప్రభుత్వం కంటే ముందుండి చేసే మంచి మనిషి అనేది మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
ఉమ్, చాలా బాగుంది కళ్యాణ్ గారిది. పిఠాపురం ఆ, ఆయన ప్రజెంట్ ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు పాలిటిక్స్ లో. పనులు కూడా- పనులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. చాలా
అంటే పిఠాపురంలో ఇద్దరు పిల్లలకు పేరెంట్స్ చనిపోయారు. సో వాళ్ళని దత్తత తీసుకున్నాడు. వీడియో పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా ఉంది అన్న, రిసీవ్ బాగా చేసుకున్నాడు. ప- ఆయన ఎప్పుడు ప్రజలకి మంచి చేయాలని చూస్తారు, కానీ మా బాగుంది చక్కగా. ఆ, ఆయన ఆయన పరిపాలన కూడా చాలా బాగుంది. సో వాళ్ళకి వాళ్ళకి మంచిగా హెల్ప్ చేస్తున్నారు. అది ఫైనాన్షియల్ కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, ఇంట్లో ఆర్థిక సాయం పరంగా కావచ్చు, చాలా బాగుంది.
అంటే ఆ, నాన్న లేక అమ్మ లేక చదువు మానేసింది ఆ అమ్మాయి, ఇంటర్తోనే డిస్కంటిన్యూ చేసింది.
ఓకే
ఇప్పుడు చదివేదాకా ఆ పిల్లకు ఉద్యోగం వచ్చేదాకా బాధ్యత పవన్ కళ్యాణ్ గారిది అన్నారు.
ఓకే
సో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా ఉందన్న. ఇంకా ఆయన బాధ్యత తీసుకుంటారు, చాలా ఇదిగా ఉంది, చాలా బాగుంటుంది అన్న. Thank you very much.